Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం ఇల్లు కట్టుకోవాలనుకునేటప్పుడు మంచి ముహూర్తాలు లేదంటే మంచి వాస్తు అని చెప్పి ఆలోచిస్తాం. కానీ బిల్డింగ్ బైలాస్ అనేది ఒకటి ఉంటుంది. నగర ప్రణాళిక ప్రకారము ఏ రకంగా కట్టుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు మీరు ఇల్లు కట్టుకునే ముందు మీ ఇంటి ముందు ఎంత రోడ్డు ఉంది అనేది చూసుకోండి మిత్రులారా. రోడ్డు యొక్క వెడల్పు అది ముప్పై అడుగులు తక్కువ కాకుండా ఉంటే అసలు గొడవ లేదు. ముప్పై అడుగుల కంటే తక్కువ ఉంటే మాత్రము మనకి రోడ్ ఎఫెక్టెడ్ ఏరియా అనేటటువంటి ఒక క్లాజ్ ఉంటుందన్నమాట. అంటే మీ ఇంటి ముందు ఇరవై అడుగుల రోడ్డే ఉందనుకోండి, మీరు ఖచ్చితంగా లోన్కి వెళ్ళాలి అంటే ప్లాన్ అడుగుతారు. ప్లాన్కి వెళ్ళినప్పుడు ఇంటి ముందు కాగితాల్లో ఇరవై అడుగుల రోడ్డు అని చెప్పి రాసి ఉంటుంది. అప్పుడు ముప్పై అడుగులు కావాలి వాళ్ళకి. అంటే ముప్పై అడుగులకి వాళ్ళకి ఏంటి, పది అడుగులు వెడల్పు తక్కువైంది. అప్పుడు ఏం చేస్తారు టౌన్ ప్లానింగ్ వాళ్ళు, మీ వైపున ఒక ఐదు అడుగులు వదిలిపెట్టండి, మీ ఆపోజిట్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక ఐదు అడుగులు వదిలిపెట్టండి అని చెప్పి మిమ్మల్ని ముందు ఐదు అడుగులు రోడ్డుకి ఇమ్మని చెప్పి చెప్తారండి. ఆ రోడ్డుకి ఇచ్చిన ప్రాంతం ఏదైతే ఉంటుందో ఐదు అడుగుల వెడల్పు, వాళ్ళకి ఆ హక్కు మీరు ఇవ్వాలన్నమాట. అప్పుడే మీకు ప్లాన్ ఇస్తారు. సో రోడ్ ఎఫెక్టెడ్ ఏరియా అని చెప్పి అంటారన్నమాట ఈ క్లాజ్ని. ఇరవై ఐదు అడుగులు వాళ్ళు కూడా ఈ క్లాజ్కి లోబడే ఇల్లు కట్టి ప్లాన్ ఇస్తారు. అదే ఇరవై ఐదు అడుగుల రోడ్డు ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, మిమ్మల్ని రెండున్నర అడుగులు వదిలిపెట్టమంటారు. మీకున్న స్థలంలో రెండున్నర అడుగులు పూర్తిగా రోడ్డుకు వదిలిపెట్టమంటారు. అటుపక్కల వాళ్ళు కూడా రెండున్నర వదిలిపెట్టమంటారు. మిగతా ఏదైతే లోతుందో అందులోనే మీరు ఇల్లు కట్టుకోవాలి. ఖచ్చితంగా ఇటువంటి క్లాజెస్ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నాన్ లేఅవుట్లు వేసి అమ్ముకునే వాళ్ళు వేసేటటువంటి రోడ్లు అన్నమాట. లేఅవుట్ వేసేవాళ్ళు కనీసము మెయిన్ రోడ్డు నలభై అడుగులు ఉండాలి, పన్నెండు మీటర్లు ఉండాలి. మిగతా అంతర్గత రోడ్లన్నీ ఒక ముప్పై మీటర్లు ఉంట ముప్పై అడుగులు ఉంటుంది అనమాట. అంటే తొమ్మిది మీటర్లు ఉంటుంది. నాన్ లేఅవుట్ అప్రూవల్స్ తెచ్చుకునే వాళ్ళు ఈ రకంగా చిన్న చిన్న రోడ్లతో అమ్ముతారన్నమాట. దానివల్ల మనకి ఇబ్బందులు వస్తాయి. సో రోడ్డు చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రుల ద్వారా వచ్చిన ఆస్తి అవ్వచ్చు, మనం కొన్న ఆస్తి అయినా అవ్వచ్చు, ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు ఉందా లేదా చూసుకోండి. Thank you very much.